ఫ్రెండ్స్, ఈరోజు మనము గోబీ 65 చేసుకుందాం. దానికోసం మనము గోబీ పువ్వును ఇలా చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో కొద్దిగా పసుపును, ఉప్పును. ఫ్రెండ్స్, ఇలా మరుగుతున్న ఈ వాటర్లో కట్ చేసుకున్న ఈ గోబీ పువ్వును వేయాలి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి మనము మూత పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు ఇలానే ఉంచాలి. ఒక బౌల్ తీసుకొని అందులో మనము ఒక 3 స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. ఇందులో ఒక 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ లేని వాళ్ళు బియ్యపిండి కూడా మనం వేసుకోవచ్చు. ఇందులోనే మనము 1 స్పూన్ కారం వేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. ఇందులో కొద్దిగా పుదీనాను, కొద్దిగా కొత్తిమీరను వేసుకోవాలి. ఇందులో 1 స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. దీనిని మొత్తం ఇలా కలుపుకోవాలి. దీంట్లో కొన్ని వాటర్ని పోసుకొని వాటర్ అంతా కలిసేలా పిండితో ఇలా కలుపుకోవాలి. ఈ కంటెస్టెన్స్ని మనం ఇలా జారుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వేడి నీటిలో వేసినటువంటి గోబీని మనము యాడ్ చేసుకుందాం. మనము ఇదంతా కూడా ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం గోబీకి కలిసేలా పిండి కలుపుకోవాలి. ఇలా కలిపి మనం దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇలా బాండీలో ఆయిల్ వేడి చేసి ఈ గోబీని మనం విడివిడిగా ఇలా వేసుకోవాలి. వీటిని ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా గోధుమ రంగు వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి.
మిగిలిన గోబీ కూడా ఇలా మనం అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనము రుచి కోసం కొన్ని వేయించిన పల్లీలను కూడా వేసుకోవాలి. ఇందులోనే 4 పచ్చిమిర్చి చీలికలు చేసుకొని వేయించి పెట్టుకోవాలి. ఇందులోనే వేయించిన కరివేపాకు కూడా వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా మనము గోబీని 65ని ఇలా క్రిస్పీగా మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you.